Natural star Nani ప్రస్తుతం ఫుల్ జోష్లో దూసుకుపోతున్నారు. ఇప్పటికే దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారంతో హ్యాట్రిక్ హిట్లు అందుకున్న ఈ హీరో రీసెంట్ గానే హిట్ త్రీ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాడు. అటు నిర్మాతగా కూడా కోర్టు సినిమాతో మంచి సక్సెస్ అందుకున్నాడు. ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise మూవీలో నటిస్తున్నాడు. ఈ చిత్రాన్ని సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. గతంలో వీరి కాంబినేషన్లో వచ్చిన దసరా మంచి హిట్ సాధించడంతో ఈ మూవీపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్ సైతం సెన్సేషన్ గా మారాయి. అయితే చేతిపై టాటూ, అసభ్య పదజాలం మాత్రం అందరికీ ఊహించని షాక్ ఇచ్చింది. ఇందులో నాని జడల్ అనే పాత్రలో కనిపించనున్నాడు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఫస్ట్ లుక్స్ రిలీజ్ కాగా నాని ఇప్పటి వరకు కనిపించని కొత్త లుక్లో దర్శనమిచ్చాడు. నాని రగ్డ్ అండ్ రా అవతారంలో కనిపించి అభిమానులను విశేషంగా ఆకట్టుకున్నాడు. ప్రస్తుతం హైదరాబాద్ శివార్లలో ముప్పై ఎకరాల విస్తీర్ణంలో వేసిన భారీ స్లమ్ సెట్లో షూటింగ్ శరవేగంగా సాగుతోంది. అయితే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో, సినీ వర్గాల్లో ఈ చిత్రంలో విలన్ గా senior star hero Mohan Babu నటిస్తున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. కథ నచ్చడంతో మోహన్ బాబు కూడా ఈ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అంటున్నారు. అయితే దీనిపై మేకర్స్ అయితే ఎలాంటి అప్డేటు ఇవ్వకపోవడంతో ఇది రూమరేమో అని అనుకున్నారు. కానీ రీసెంట్ గా మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి ఈ విషయాన్ని బయట పెట్టేసింది. తాను నటిస్తోన్న ఓ సినిమా ప్రమోషన్లో పాల్గొన్న మంచు లక్ష్మి మోహన్ బాబు క్రమశిక్షణ గురించి మాట్లాడుతూ the Paradise update ఇచ్చారు. తన లుక్ కోసం ఎంత కష్టపడుతున్నారో చూసి చాలా ఇన్స్పైర్ అయ్యానని, ఆయన స్థాయిలో ఉన్న మరో నటుడైతే ఎలా ఉంటే అలాగే నటిస్తానని కండిషన్లు పెడతారని, కానీ నాన్న మాత్రం క్యారెక్టర్ కోసం తనని తాను మలుచుకుంటున్నారని తెలిపారు మంచు లక్ష్మి. ఈ వయసులోనూ ఆయన ఇంత కష్టపడడం చూస్తే ఆశ్చర్యం వేస్తోందని, తన తొలి సినిమాలా భావించి ఆ పాత్ర కోసం ఎంతో డెడికేషన్ చూపిస్తున్నారని పేర్కొంది. దీంతో ఈ సినిమాలో మోహన్ బాబు నటిస్తున్నారని ఫిక్స్ అవడంతో ఈ విషయం సోషల్ మీడియాలో ఫుల్ గా వైరల్ అవుతోంది. ఇక మోహన్ బాబు పాత్రతో పాటు మరో పెద్ద అప్డేట్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. megastar chiranjeevi ఈ సినిమాలో ఓ స్పెషల్ క్యామియోలో కనిపించనున్నారనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ఓ స్లమ్ బ్లాక్ డ్రాప్ లో వచ్చే కీలక సన్నివేశంలో చిరంజీవిని చూపించాలనే ఆలోచనతో దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కథ రాసుకోగా అది ఇటీవల చిరంజీవిని కలిసి వినిపించగా ఆయన వెంటనే అందుకు ఓకే చెప్పినట్టు సమాచారం. త్వరలోనే ఆయన సెట్స్ లోకి అడుగు పెట్టనున్నట్టు టాక్. అయితే ఓదెల చిరంజీవి కాంబినేషన్ లో ఓ సినిమా కూడా త్వరలో ప్రారంభం కాబోతోంది. ఈ చిత్రాన్ని హీరో నాని నిర్మిస్తున్నారు. ఈ రిలేషన్ కారణంగానే megastar chiranjeevi ఇందులో నటిస్తున్నారని ఫిక్స్ అయిపోయారు. ఇదిలా ఉంటే మోహన్ బాబు గతంలో విలన్ గా అనేక చిత్రాల్లో నటించారు. megastar chiranjeevi మూవీల్లో కూడా మోహన్ బాబు విలన్ గా కనిపించారు. చిరంజీవి మోహన్ బాబు కాంబినేషన్ అప్పట్లో చాలా బాగుండేది. ఆ తర్వాత మోహన్ బాబు కూడా హీరో అయ్యారు. హీరో అయ్యాక మోహన్ బాబు విలన్ పాత్రలు తగ్గించారు. అయితే మంచు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో తరచుగా వార్ జరుగుతూనే ఉంది. అయితే ఇటీవల భక్త కన్నప్ప సినిమా ప్రమోషన్స్ సందర్భంగా మోహన్ బాబు మెగా ఫ్యామిలీతో విభేదాలు, ట్రోలింగ్ గురించి ఓపెన్ అయ్యారు. చిరంజీవి, మోహన్ బాబు సినిమాల వరకు మాత్రమే కాంపిటేటర్స్ అని ఫ్యాన్స్ ఎందుకు భావించటం లేదు, ఎందుకు అంతలా ట్రోలింగ్ చేసుకుంటున్నారన్న ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. తాను సాధారణంగా ట్రోలింగ్ గురించి అస్సలు పట్టించుకోను. ఏదైనా విషయం నా వరకు వస్తే వాళ్ళ కర్మ అని వదిలేస్తాను. కానీ ఇండస్ట్రీలో వ్యక్తిగా ఇతర హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఆ మూవీ హిట్టా ఫ్లాపా అని తెలుసుకుంటాను. ఫ్లాప్ అయితే ఎందుకు ఫ్లాప్ అయింది అని ఆరా తీస్తాను. ఇండస్ట్రీ వ్యక్తిగా మంచి చెడ్డలు తెలుసుకోవడం ముఖ్యం. అంతే తప్ప పలానా హీరో చెడిపోవాలని నేనెప్పుడూ కోరుకోను. అలా కోరుకుంటే ముందుగా అది తనకే కొడుతుందన్నారు మోహన్ బాబు. కానీ ట్రోలింగ్ వల్ల అభిమానులు ఎలాంటి అనుభూతి చెందుతున్నారో అర్థం కావడం లేదు. ఆ క్షణానికి వాళ్ళకి అది సంతోషాన్నిస్తోంది, కానీ దానివల్ల జరిగే నష్టం గురించి వాళ్లకు తెలియడం లేదన్నారు. ఇక తాను ఎవరిని విమర్శించనన్న మోహన్ బాబు వాళ్లకు భయపడి మాత్రం సైలెంట్గా కూడా ఉండనన్నారు. వాళ్ళు ఎంత శక్తివంతులైనా సరే భయపడే నైజం తనది కాదని చెప్పుకొచ్చారు. ఇక ఇప్పుడు నాని ప్యారడైజ్ మూవీలో విలన్ గా మోహన్ బాబు నటిస్తుండగా ఓ క్యామియో రోల్లో చిరంజీవి కనిపించనున్నారని తెలుస్తోంది. దీంతో ఇటు మోహన్ బాబు, చిరంజీవి ఒకే సినిమాలో నటిస్తుండటంతో ఈ మల్టీ స్టారర్ పై ఆసక్తి మరింత పెరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.